Welcome to MASS TV. సంస్కృతి సంప్రదాయాలకు అనుగుణంగా మినిస్టర్ వైట్ స్టోర్లో వస్త్రాలు అందుబాటులో ఉంటాయని సూపర్ బజార్ చైర్మన్ ప్రసంగి ఆదినారాయణ, స్టోర్ నిర్వాహకులు కృష్ణమూర్తి పేర్కొన్నారు. భారతదేశంలో మినిస్టర్ వైట్ 33వ స్టోర్లు, ఆంధ్రాలో మూడో స్టోర్ను కాకినాడలో ప్రారంభించడం ఆనందంగా ఉందని సూపర్ బజార్ చైర్మన్ ప్రసంగి ఆదినారాయణ, స్టోర్ నిర్వాహకులు కృష్ణమూర్తి పేర్కొన్నారు. బుధవారం కాకినాడలో సూపర్ బజార్ కాంప్లెక్స్ లో మినిస్టర్ వైట్ షోరూమ్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. తక్కువ ధరకే నాణ్యమైన వస్త్రాలను అందించడం జరుగుతోందన్నారు. ఆంధ్రాలోనే కాకుండా తెలంగాణలో ఈ స్టోర్లు అందుబాటులో ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో AP, Telangana head Shekhar, India head Dhanasundar, super Bazaar CEO Shivaji Ganesh తదితరులు పాల్గొన్నారు.
Sir, look here, sir. Sir, look here, sir. Here, sir. Sir, look here, sir. Sir, look here. Thank you. Here, look here, sir, please.
Okay sir, రండి, దగ్గరండి సార్. సార్, మీరు దగ్గరండి ఒక నిమిషం.
కొంచెం ఎలా వచ్చింది? ఎలా వచ్చింది? ప్రసాద్, ఒకసారి ఎలా వచ్చింది?
బయట బయట.
Please, please, excuse me.
Wait, wait. Sorry.
Okay sir, okay ఓకేనండి.
ఈరోజు చాలా శుభదినం. ఇవాళ క్రిస్మస్ సందర్భంగా అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు కాకినాడ స్మార్ట్ సిటీలో మిస్టర్ వైట్ పెట్టడం అందరికీ కూడా చాలా ఆనందదాయకం. ముఖ్యంగా మిస్టర్ వైట్
Minister.
Minister white మన కాకినాడలో ఈ సూపర్ బజార్ కాంప్లెక్స్లో పెట్టడం, దానికి మా చేతుల మీద ఈ కార్యక్రమం చేయడం యాజమాన్యానికి ఈ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈఓబి హెడ్ సుందర్ గారు, అదేవిధంగా ధనశేఖర్ గారు ఏపీ తెలంగాణ, అదేవిధంగా ఈ ఫ్రాంచైజీ కృష్ణమూర్తి గారు, మా సిఇఓ గారు ఈ కార్యక్రమానికి విచ్చేయడం, ఈ కార్యక్రమం చాలా గొప్పగా ప్రారంభించడం చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే దినదినాభివృద్ధి చెందుతూ కాకినాడలో ఈ షాప్ పెట్టడం అందరికీ కూడా అందుబాటు ధరల్లో ఉండే విధంగా దీన్ని ప్రజలకి సాంప్రదాయ దుస్తుల్ని అందించడంలో ప్రముఖ పాత్ర వహిస్తుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా సూపర్ బజార్ కూడా దినదినాభివృద్ధి చెంది మా సూపర్ బజార్లో ఈ కాంప్లెక్స్లో ఈ షాప్ పెట్టడం కూడా మనం చాలా సంతోషిస్తున్నాం. అదేవిధంగా ఈ మినిస్టర్ వైట్కి సంబంధించి అన్ని రకాల కూడా దీన్ని అభివృద్ధి చేస్తారని, కాకినాడ పట్టణ ప్రజలకి మరింత అందుబాటులో మరిన్ని షాపులు ఉండేలాగా కృషి చేస్తారని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ముఖ్యంగా స్థానిక శాసనసభ్యులు కొండబాబు గారు ప్రోత్సాహంతో ఈ కాకినాడ దినదినాభివృద్ధి చెందడమే కాకుండా రేపు భవిష్యత్తులో అన్ని రకాలుగా కూడా అవినీతి లేని పరిపాలన సాగిస్తూ అయినా అభివృద్ధి అంటే ఈ ప్రాంతంలో అనేక రకాల షాపుల్ని, అదేవిధంగా ఈ ఏదైతే పేదరికంగా ఉన్నారో ఆ పేదలకి అందుబాటు రేట్లలో అందించే విధంగా అనేక రకాల అభివృద్ధి చేస్తున్నారు. దాంట్లో భాగంగా మినిస్టర్ వైట్ కూడా ఈరోజు రావడం, అదేవిధంగా రేపు భవిష్యత్తులో మరింత అభివృద్ధి జరగాలని, అదేవిధంగా మన కృష్ణమూర్తి గారు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Good morning everyone.
ఒకసారి సైలెంట్గా.
ఈరోజు మన కాకినాడలో మినిస్టర్ వైట్ ఫ్రాంచైజీగా నేను ఈ స్టోర్ ఓపెన్ చేస్తున్నాం ఇక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంపెనీకి we are very much thankful for giving us a franchise opportunity. Second, we are very very much thankful to Super Bazaar management, chairman గారు అండ్ సిఇఓ గారు also for giving us this premises for lease. దీన్ని ఫ్యూచర్లో ఇంకా చాలా బాగా ఈ ఫ్రాంచైజీని ముందుకు తీసుకెళ్తాము. అయితే చాలా మాకు సంతోషదాయకం ఏంటంటే, ఈ మినిస్టర్ వైట్ అనే ఒక బ్రాండ్ ఇది 33rd store total ఇండియాలో. ఇది 33rd store and ఇండియాలో ఇది, సారీ, ఆంధ్రాలో this is third store. ఇది మూడో స్టోర్. లైక్ వైజ్ ఈరోజు 25వ తారీఖుని, 25/12/2025 తారీఖున ఆంధ్రాలో ఒక స్టోరు, తెలంగాణలో ఒక స్టోరు, తమిళనాడులో ఒక స్టోరు, మూడు స్టోర్లు ఓపెన్ అవ్వడం ఉన్నాయని చెప్పడానికి ఒక ఫ్రాంచైజీగా చాలా గర్వంగా అనిపిస్తుంది.
ఈరోజు తెలంగాణ, తమిళనాడు ఓపెన్.
ఎందుకంటే ఇంత మంచి కంపెనీతో, ఇలాంటి కంపెనీతో మనం టైఅప్ అవడం అనేది, ఇందాక చైర్మన్ గారు కూడా చెప్పారు, ఒక ఫీజబుల్ రేట్స్, ఒక అఫోర్డబుల్ ప్రైసెస్లో ఇవ్వడం అనేది చాలా మంది కంపెనీలు తక్కువగా ఆలోచిస్తారు. బట్ ఈ ప్రోడక్ట్ ఇప్పుడు గ్రోయింగ్ ప్రోడక్ట్, చాలా బాగుంది ప్రోడక్ట్. ఈ ప్రోడక్ట్కి కస్టమర్లో కూడా చాలా ఈ 3 డేస్ ఇంకా వర్క్ చేస్తుంటేనే కస్టమర్స్ వచ్చి మాకు ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, ఆ ప్రోడక్ట్ చూసి they felt very happy for the price what we are giving. So I'm very much thankful to management of Minister White. So I hope that they will reach 100 stores in very early. Thank you so much for the opportunity given to us, for Shekhar గారు అండ్ సుందర్ గారు. Thank you chairman గారు అండ్ CEO గారు. Thank you sir.